ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి పద్దెనిమిది ఫీట్ల వెడల్పు, ముప్పై ఫీట్ల పొడుగు, east facing house plan. Ground floor లో ఈ విధంగా మనకి సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. బైక్ పార్కింగ్ అయితే రావడం జరిగింది. ఇది మొత్తం వచ్చేసి అరవై గజాలు వస్తుంది, ఒకటి పాయింట్ రెండు సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కనుక వేస్తే ఏడు పాయింట్ ఐదు అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి ఐదు వందల నలభై స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మనం ఎక్కడ సెట్ బ్యాక్ తీసేయలేదు, ఐదు వందల నలభై స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి పది నుంచి పదకొండు లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. అది మనం దగ్గర చేయించుకుంటే కనుక ఖర్చు అయ్యే అవకాశం ఉంది. సరే, మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో చూద్దాం ఏ విధంగా ఉన్నదో. ఫ్రెండ్స్, ఇంటికి కాంపౌండ్లకి మనకి ఎక్కడ సెట్ బ్యాక్ ఇవ్వలేదు. అలాగే మనకి ఇంటి బయట గోడలు మాత్రం తొమ్మిది ఇంచులు గోడలు జరిగింది. ఈ లోపల మొత్తం నాలుగు ఇంచులు గోడలు జరిగింది. ఈ సైజుల పరంగా మనకి రూమ్ సైజ్ చూద్దాం ఏ విధంగా ఉన్నాయి. ఫస్ట్ సెట్ బ్యాక్స్ ఫస్ట్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ చూసి బెడ్రూమ్ సైజ్ చూసుకుని ఇది వచ్చేసి పదకొండు ఫీట్ల ఆరు ఇంచులు, అదేవిధంగా పది ఫీట్లు అయితే వస్తుంది. దీనికి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అనేది మూడు ఇంటూ ఐదు అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి మెట్ల కింద అయితే బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. లేదు మనకి ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్ళినాక బాత్రూమ్ అనుకుంటే కనుక ఇక్కడ అనేది మనకి మూడు ఫీట్లు అనేది బాత్రూమ్ కూడా సెట్ చేసుకోవచ్చు. అలాగే మనకి హాల్ వచ్చేసి పదకొండు ఫీట్ల ఆరు ఇంచులు, పదకొండు ఫీట్ల పది ఇంచులు అయితే వస్తుంది. నెక్స్ట్ మన కిచెన్ వచ్చేసి తొమ్మిది ఫీట్ల రెండు ఇంచులు, ఆరు ఫీట్లు అయితే మనకి కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి పూజ రూమ్ వచ్చేసి మూడు ఇంటూ ఆరు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి మెట్లు వచ్చేసి ఐదు ఫీట్లు పదకొండు ఫీట్లు ఒక ఇంచు అయితే మనకి మెట్లు అయితే వస్తుందన్నమాట. అంత మనకి పోర్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మనకి పద్దెనిమిది ముప్పై ఈస్ట్ ఫేసింగ్ గ్రౌండ్ ఫ్లోర్ లో వన్ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవచ్చు. ఈ హౌస్ ప్లాన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు అతి తక్కువ ధరకు హౌస్ ప్లాన్స్ కావాలన్నా లేదా ఎలివేషన్ కావాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you for watching.